Hi friends, welcome back to our channel. దెయ్యాలు ఆత్మలు ఉన్నాయా లేవా అన్న సంగతి పక్కన పెడితే చిన్నతనంలో మనం విన్న కథల్లో దెయ్యం కథలది ఓ ప్రత్యేక స్థానం. పెద్దలు, స్నేహితులు దెయ్యం కథలు చెబుతున్నప్పుడు భయపడుతూ వినేవాళ్లం. ఆ రాత్రి వాటిని గుర్తుకు తెచ్చుకుని విపరీతంగా భయపడి సరిగ్గా నిద్ర కూడా పోయేవాళ్లం కాదు. ఇంకోసారి దెయ్యం కథలు వినకూడదు బాబోయ్ అని ఆ రాత్రే తీర్మానం కూడా చేసుకునేవాళ్ళం. అయితే మళ్ళీ దెయ్యం కథలు వినడానికి తీరుకునేవాళ్లం. దెయ్యం కథల మీద ఆసక్తి మనల్ని దెయ్యం పట్టినట్లు పట్టి పీడించేది. మరి ప్రాంతాల వారీగా కొన్ని దెయ్యం కథలు బాగా ప్రచారంలో ఉండేవి. అలానే ప్రాచీన ఏథెన్స్లో ప్రచారంలో ఉండిన సంకెళ్ల దయ్యం కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రాచీన ఏథెన్స్ నగరంలో ఓ పాడుబడ్డ ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో దెయ్యం తిరుగుతుందనే కథ ప్రచారంలో ఉండటంతో అక్కడ ఉండటానికి జనం భయపడేవారు. అయితే ఈ విషయం తెలియని ఓ వ్యక్తి ఆ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. కుటుంబంతో కలిసి ఆ ఇంటిలోకి చేరాడు. ఆ రోజు రాత్రి నుంచి ఇంటి సభ్యులకు గొలుసుల చప్పుడు వినపడసాగింది. ఆ చప్పుడు చాలా భయంకరంగా ఉండేది. గొలుసుల శబ్దానికి మేలుకున్న వారికి మసి కొట్టుకుపోయి చిరిగిన దుస్తులు వేసుకున్న గడ్డం వ్యక్తి ఇంట్లో తిరుగుతూ కనిపించేవాడు. సంకెళ్లతో ఉన్న ఆ వ్యక్తి ఇంటి సభ్యులకు దగ్గరకు వచ్చి తనను సంకెళ్ల నుంచి విముక్తుణ్ణి చేయాలని ప్రాధేయపడేవాడు. ఆ వ్యక్తి ప్రతిరోజు రాత్రి అలా సంకెళ్లతో వచ్చి కుటుంబ సభ్యులను ప్రాధేయపడుతుండడంతో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ సంకెళ్ల వ్యక్తి ఎవరికీ కనిపించలేదు. ఎవరైనా ఆ ఇంట్లో దిగితే వారికి మాత్రమే కనిపించేవాడు. తనను సంకెళ్ల నుంచి విముక్తిని చేయమని ప్రాధేయపడేవాడు. ఈ దెయ్యం కథను విన్న అథెనోడోరస్ అనే వ్యక్తి ఆ ఇంట్లో దిగాడు. ఆ ఇంట్లో ఏ దెయ్యము లేదని నిరూపించడం అతడి ఉద్దేశం. అయితే అతడి ఆలోచనలను తలకిందులు చేస్తూ ప్రతిరోజు రాత్రి ఇంటి గోడ నుంచి సంకెళ్ల చప్పుడు వినపడేది. తనను సంకెళ్ల నుంచి విముక్తుణ్ణి చేయమని ఓ వ్యక్తి మాటలు కూడా వినపడేవి. ఓ రోజు రాత్రి అథెనోడోరస్ ధైర్యం తెచ్చుకుని శబ్దం వస్తున్నప్పుడు అటువైపు వెళ్ళాడు. అలా ఆ శబ్దాన్ని ఫాలో అవుతూ ఇంటి వెనుక వైపు ఉన్న గోడ దగ్గరకు వచ్చాడు. అక్కడ ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతడు ఆ గోడలో కూరుకుపోయి ఉన్నట్లు కనిపించాడు. అథెనోడోరస్ అక్కడికి రాగానే ఆ వ్యక్తి తనను సంకెళ్ల నుంచి బయటకు విడిపించమని ప్రాధేయపడ్డాడు. కొన్ని నిమిషాల తర్వాత మాయమయ్యాడు. ఉదయం కాగానే అథెనోడోరస్ సంకెళ్ల మనిషి నిలబడ్డ చోటుని తవ్వాడు. అక్కడ కుళ్ళిన శవం బయటపడింది. రాత్రి చూసిన విధంగా ఆ శవం సంకెళ్లతో బంధించి ఉంది. అథెనోడోరస్ సంకెళ్లను తీసి ప్రజలతో కలిసి శవానికి దహన సంస్కారాలు నిర్వహించాడు. ఆ తర్వాత ఎవ్వరికీ ఆ సంకెళ్ల దయ్యం మళ్లీ కనిపించలేదు.
చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.